హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్ గురించి చూద్దాం. పుట్టపర్తి వేదికగా ప్రపంచ రికార్డులు సృష్టించిన NHAI Bengaluru Kadapa Vijayawada economic corridor నిర్మాణంలో భారత జాతీయ రహదారుల సంస్థ 4 గిన్నీస్ వరల్డ్ రికార్డులను సృష్టించి సరికొత్త చరిత్ర లిఖించింది. ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తి సమీపంలో జరిగిన ఈ నిర్మాణ పనుల్లో సాధించిన రికార్డుల వివరాలు. మొదటి రెండు రికార్డులు జనవరి 6వ తేదీన. అత్యంత పొడవైన B2- concrete laying కేవలం 24 గంటల వ్యవధిలో 3 లేన్ల వెడల్పుతో 9.63 కిలోమీటర్ల మేర నిరంతరాయంగా B2- concrete రోడ్డును నిర్మించారు. అత్యధిక పరిమాణంలో కాంక్రీట్ వినియోగం అదే 24 గంటల్లో ఏకంగా 10,655 మెట్రిక్ టన్నుల B2- కాంక్రీట్ను ఉపయోగించి రికార్డు సృష్టించారు. తదుపరి రెండు రికార్డులు జనవరి నెలలో.